దేవదేవుడు గొల్లవాని దగ్గర దెబ్బతిన్న తర్వాత గాయంకు ఔషధం వెతుక్కుంటూ అడవిలో పోతున్నాడు. దేవగురువైన బృహస్పతికి ఆ విషయం తెలిసి వెంకటాచలానికి వచ్చాడు. స్వామివారిని దర్శించాడు. శ్రీహరి బృహస్పతిని గౌరవించి తనకు తగిలిన దెబ్బకు ఔషధం తెలపమని కోరాడు. బృహస్పతి ఇట్లంటున్నాడు: పద్మనాభ, భక్తులను సంరక్షించుటకు నీవెన్ని కష్టాలకు లోనవుతున్నావు స్వామి. నీ గాయమునకు తగిన ఔషధము ఏమనగా మేడి చెట్టు పాలు యందు జిల్లేడు పత్తిని తడిపి గాయానికి పట్టివేయము. ఈ విధంగా వారం రోజులు చేసిన నీ గాయం పూర్తిగా మానిపోగలదు అని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రీహరి మేడి చెట్టును వెతుక్కుంటూ పోతుండగా మార్గమధ్యంలో ఒక పర్ణశాల కనబడింది. చిన్నగా నడిచి పర్ణశాలను సమీపించాడు. ఆ పర్ణశాల లోపల శ్రీకృష్ణ నామభజన జరుగుతుంది. వెంటనే భజన నిలిపి వకులమాత బయటికి వచ్చి చూసింది. శ్రీహరి కనిపించాడు. వెంటనే లోపలికి తీసుకుని పోయి విచారింప దేవగురువు చెప్పిన విధానము వివరించాడు శ్రీహరి. వకులాదేవి బృహస్పతి చెప్పిన విధముగా గాయానికి మందు వేసి కట్టుకట్టి పళ్ళను ఆహారముగా ఇచ్చింది. శ్రీహరికి నొప్పి తగ్గిన తర్వాత, ఎవరు నాయనా నీవు, ఎవరు నిన్ను ఎవరు గాయపరిచినారని వకులమాత ప్రశ్నించింది. జనని, నన్ను మర్చిపోయినావా? నన్ను గమనించి చూడుము అని వకులమాతకు పూర్వజన్మ స్మృతిని కలిగించాడు. శ్రీకృష్ణ అవతారం చూపాడు. నా తండ్రి నీవా అని తనని కౌగిలించుకుంది. శ్రీహరి తన చరిత్ర అంతయు చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన వకులదేవి శ్రీ మహావిష్ణువుకు స్నానాలు చేయించి, ఇచ్చటి శ్రీవరాహస్వామి నివసిస్తున్నారు, ఆ స్వామిని దర్శించి వచ్చేదము రమ్ము అని వకులదేవి శ్రీహరిని వరాహస్వామి మందిరానికి తీసుకుని పోయింది. నారాయణుడు వకులమాత వరాహస్వామిని భక్తితో పూజించారు. వరాహస్వామి వారిని దీవించి విష్ణు పరిస్థితిని దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. వరాహస్వామితో శ్రీహరిస్వామి, నేను ఈ కొండలపై నివసించుటకు కొంత స్థలము కావాలని కోరాడు. అందులకు వరాహస్వామి విష్ణుమూర్తికి క్రయధనము ఇచ్చినచో ఇస్తానని చెప్పాడు. అందులకు విష్ణుమూర్తి వరాహస్వామితో చూసి, వరాహ, మీరు కలవారు. ప్రస్తుతం లక్ష్మీదేవి నా చెంత లేదు. నా దగ్గర సిరి సంపదలు లేవు. కావున స్థలము ఇచ్చినచో నివాసం ఏర్పరచుకుంటాను. నా దర్శన భాగ్యం కొరకు వచ్చు భక్తులు మొట్టమొదట నిన్ను దర్శించి నీకు నైవేద్యం జరిపిన తర్వాత నా దగ్గరకు వచ్చి నన్ను దర్శించుకుంటారు అని చెప్పాడు. అందులకు వరాహస్వామి అంగీకరించి 100 అడుగుల స్థలాన్ని ఇచ్చాడు. విష్ణుమూర్తి వకులదేవి వరాహస్వామి వద్ద సెలవు తీసుకుని కుటీరమునకు వెళ్ళిపోయారు. వకులదేవి విష్ణువును చూచి, నాయన, నిన్ను ఏ పేరుతో పిలవాలని అడిగింది. అందులకు శ్రీహరి, తల్లి, నీ ఇష్టం వచ్చిన పేరుతో పిలువు అని సమాధానమిచ్చాడు. నాయన, ఈనాటి నుంచి నీ పేరు శ్రీనివాసుడని పేరు పెట్టుకుంది. ఈ విధంగా విష్ణుమూర్తికి శ్రీనివాసుడయ్యాడు.
ఈయన ఆనాడు శ్రీహరి వరాహస్వామికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం నేటికి భక్తులు బంగారు పుష్కరిణి వద్దనున్న శ్రీవరాహస్వామి వారిని మొట్టమొదట దర్శించి తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించు నైవేద్యము మొట్టమొదట వరాహస్వామి వారికి సమర్పించి మరలా నైవేద్యమును శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తున్నారు.